అక్రమ కూల్చివేతలకు కారణమైన మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే అక్రమ కూల్చివేతతో రోడ్డున పడ్డ సిరిశెట్టి మల్లేశంకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎమ్మెల్యే కొరికంటి చందర్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ మేరకు రామగుండం మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన జిల్లా కలెక్టర్ను మాజీ ఎమ్మెల్యే కలిసి అక్రమ కూల్చివేతలకు కారణమైన కమిషనర్పై చర్యలు తీసుకోవాలని, కూల్చివేతల కారణంగా రోడ్డున పడ్డ చిరు వ్యాపారులను ఆదుకోవాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండంలో అధికారులు చర్యలు కారణంగా ఎప్పుడు ఏది కూల్చుతారో అనే భయంలో ప్రజలు ఉన్నారని, రామగుండంలో జరుగుతున్న అభివృద్ధిపై కూల్చివేతలపై ముందుగా ప్రజలకు తెలుపాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇప్పటి వరకు మున్సిపల్ అధికారులు చేపట్టిన కూల్చివేతలతో చాలా మంది వ్యాపారులు రోడ్డున పడ్డారని, వారందరికీ నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే అక్రమ కూల్చివేతతో సిరిశెట్టి మల్లేష్ కుటుంబం గత 11 రోజులుగా చేస్తున్న దీక్షను కనీసం ఈ ప్రాంత ఎమ్మెల్యేగా పట్టించుకోవడం లేదన్నారు. కలెక్టర్ మల్లేష్ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు.
ఈరోజు రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారికి రామగుండం కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి ఈ అక్రమ కూల్చివేతల మీద ప్రత్యేకంగా వారికి ఎలా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు అసలు ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఏ గల్లీ ఎప్పుడు కూల్స్తారు, అసలు ఎంత కూల్స్తారు అనేటువంటి ఒక భయాందోళనతో ఉన్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో గత 10 రోజులుగా సిరిశెట్టి మల్లేశం ఇక్కడ నిరాహార దీక్ష, నిరసన దీక్ష చేస్తున్న సందర్భంలో కూడా ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి. 43 మైసమ్మ గుళ్ళు కూల్చివేసినా కూడా ఇప్పటి వరకు ఏ అధికారి మీద చర్యలు తీసుకోలేదు. ఇక్కడ అనేక మంది చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. వారికి ప్రత్యామ్నాయం కూడా చూపెట్టలేదు, నష్టపరిహారం ఒక్కటి కూడా ఇవ్వలేదు. దీనికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ అరుణశ్రీ గారు బాధ్యత వహించాలి. వారి మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ యొక్క కోయ శ్రీహర్ష కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీని మీద రామగుండంలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా నష్టపరిహారం ఇప్పించలేదు. వెంటనే వాళ్ళను ఆదుకోవాలని డిమాండ్ చేస్తే ఉలుకు పలుకు లేదు. కాబట్టి ఇవాళ ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే మైసమ్మ గుళ్లను కూల్చివేసినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మన సిరిశెట్టి మల్లేశం కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.